అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేరా? అయితే మీకున్న దాంట్లో మీకు దొరికేటువంటి వీటిని కొన్న అదృష్టమేనండి. అక్షయ తృతీయ మీరు బంగారం కొనలేరు అయితే మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదండి. ఈ వస్తువును కొనుగోలు చేసిన బంగారం కొన్నట్టే లెక్క. లక్ష్మీదేవి కూడా అలానే సంతోషిస్తుందండి. బంగారం సనాతన ధర్మంలో అక్షయ తృతీయ పండుగకు ప్రత్యేకత ప్రాముఖ్యత ఉంది. లక్ష్మీదేవి ఈరోజు ఎక్కువగా పూజిస్తుంటారు. కొందరు వ్యక్తులు బంగారం, వెండి కొనుగోలు చేస్తారు. ఈ రోజున ముఖ్యంగా షాపింగ్ చేయడం అదృష్టంగా భావిస్తారు. ఐదు శుభయోగాలండి. వంద సంవత్సరాల తర్వాత గజకేసరి యోగంతో అక్షయ తృతీయ వచ్చింది. ఇవి మాత్రమే కాకుండా ఐదు శుభయోగాలు ఏర్పడుతున్నాయి. సుకర్మ యోగం రోజంతా ఉంటుంది. రవియోగం సమయంలో బంగారం కొనుగోలు చేస్తారు. శుక్రవారం సుకర్మ యోగం రావడం చాలా అదృష్టంగా పరిగణిస్తారు. అలాగే అక్షయ తృతీయ రోజు రోహిణి నక్షత్రం ఉందండి. ఆర్థిక ఆనందాన్ని అందించే శుక్రుడు ఈ నక్షత్రానికి అధిపతి. అందుకే ఈ సమయంలో మీరు ఏ పని చేసినా మీకు అదృష్టమే. సంవత్సరంలో అత్యంత అదృష్ట దినాల్లో ఒకటిగా పరిగణిస్తారండి ఈ రోజున. మృగశిర నక్షత్రం కూడా ఈ రోజు ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో అత్యంత అనుకూలమైన నక్షత్రం ఇది. బంగారం కొనలేరా? అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే మంచిదంటారు. అయితే అందరూ బంగారం కొనుగోలు చేసేటువంటి స్తోమత ఉండకపోవచ్చు. అందుకే వాటికి బదులుగా మీరు ఈ వస్తువులు కొని ఇంటికి తీసుకొని వచ్చినా సరేనండి. బంగారం కొన్నంత వీటిని మీ ఇంట్లో తీసుకుని వచ్చిన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారండి. రాతి ఉప్పు కొని ఇంటికి తీసుకురండి. ఇది శుక్రుడు చంద్రుడితో సంబంధం కలిగి ఉంటుంది. అందుకే మీరు అక్షయ తృతీయ రోజు రాత్రి రాతి ఉప్పు అక్షయ తృతీయ రోజు రాతి ఉప్పును కొనుగోలు చేయండి. అంటే కళ్ళు ఉప్పు నుండి కొనుగోలు చేసిన మీ సంపద పెరుగుతుంది. అలాగే మీరు ఈ రోజు మట్టితో చేసిన దీపాలు, కుండలు, పాత్రలు కొనుగోలు చేసుకోవచ్చు. వీటిని కొంటే మీరు అదృష్టవంతులుగా మారతారని చెప్పవచ్చు. సానుకూలత పురోగతి ఉంటుంది. ఆవాలు లేదా బార్లీ అక్షయ తృతీయ రోజున కొంటే చాలా చాలా మంచిదండి. బంగారం కొనుగోలు చేయలేని వారు బార్లీ, పసుపు ఆవాలు కొనుగోలు చేయండి. ఇది బంగారం, వెండిని కొనుగోలు చేయడంతో సమానంగా పరిగణించబడుతుంది. కత్తిపీట వంటివి కొనుగోలు చేయవచ్చు. కానీ ఈ పాత్రలు కొనుగోలు చేయాలి అనుకుంటే ఇత్తడి లేదా రాగిని ఎంచుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇల్లు ధనంతో నిండిపోతుంది. లక్ష్మీదేవి సంతోషిస్తుంది. పవిత్రమైన అక్షయ తృతీయ రోజున గవ్వలు కొని ఇంటికి తీసుకురండి. లక్ష్మీదేవి పాదాల దగ్గర వాటిని ఉంచి పూజించ అంటే అమ్మవారి కటాక్షం నిండుగా పొందుతారు. అమ్మవారి కటాక్షం బాగా కలుగుతుందని చెప్పవచ్చు. ఇవి కొనడం వలన జీవితం ఆనందంతో నిండిపోతుంది. అక్షయ తృతీయ రోజు షాపింగ్ వెళ్ళి పొరపాటున కూడా ఖాళీ చేతులతో రాకూడదు. ఏదో ఒక వస్తువు కొనాలని చెబుతూ ఉంటారు. ఏం దానం చేయాలి అక్షయ తృతీయ రోజున? అక్షయ తృతీయ రోజున కొన్ని వస్తువులు దానం చేయడం వల్ల కుబేరుని ఆశీస్సులు కలుగుతాయండి. పుష్కలంగా కుబేరుని అనుగ్రహం మనకు కలుగుతుంది. నీరు, ఫ్యాను, గొడుగు, అన్నం, ఉప్పు, నెయ్యి, పంచదార, బార్లీ, నీటితో నిండి ఉన్నటువంటి మట్టి కుండ, పండ్లు, బట్టలు దానం చేయడం చాలా చాలా మంచిదిగా భావిస్తారు. ఇవి దానం చేస్తే పుణ్యం ఫలితం లభిస్తుందని కూడా చెబుతారండి. ఇదండి అక్షయ తృతీయ రోజున మనం ఏ విధంగా బంగారం కొనలేకపోయినా సరే మీ బాధపడాల్సిన అవసరం అనేది లేదండి. చ గజకేసరి యోగంతో వస్తున్నటువంటి ఇది అక్షయ తృతీయ చాలా విశిష్టమైనది. కొనుక్కోలేకపోతున్నామే అని బాధపడుకోకుండా మీకు అవకాశం ఉన్న వీ నేను చెప్పిన వీటిలో ఏ వస్తువు తెచ్చుకున్నా సరే ఆ అమ్మవారి అనుగ్రహం అనేది మనకి ఖచ్చితంగా కలుగుతుందనే చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.